ప్రేస్తలో వాటి దేవునికి మహిమ కలుగు కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతలు గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకునేమో నా ఆజ్ఞలను గైకోని నీవు బ్రతుకు ప్రియమైన దేవుని దేవుని వాక్యము దైవ సేవకుల ద్వారా లేక మన వాక్య ధ్యానములలో అనేక సార్లు దేవుని మాటలు వింటూ ఉంటాం కానీ ఆ మాటలను మన హృదయంలో భద్రత చేసుకునక తప్పిపోతూ ఉంటాం ఈరోజు మన ప్రియ పరలోకపు తండ్రి ఇచ్చే వాగ్దానము గమనించారా నీవు నా మాటలను చెవియొక్కి నీ హృదయం అందుబాటుని గట్టిగా పట్టుకొని నేను అప్పుడు నీవు పాపము చేయజాలవు అంతేకాదు నా ఆజ్ఞలను కైకొనేలా నువ్వు చనిపోక బ్రతుకుదు అని సెలవిస్తున్నాడు ప్రియ సహోదర సహోదరి దేవుని ఆజ్ఞలు మనము అనుసరించినప్పుడు జీవ మార్గంలో నడుస్తాము ఈనాడు ఒక షర్చితో కూడిన వాగ్దానము తండ్రి మనకు అనుభవిస్తున్నాడు మనము ఏర్పరచుకున్న మార్గము సరి అయింది అని చాలాసార్లు మన సొంత మార్గాల్లో సొంత నిర్ణయాల్లో మనం నడిచి వెళ్తూ తుదకు మరణమునకు లేక నాశనమునకు నష్టానికి ఆ మార్గము దారి తీస్తుందని గ్రహించకనే మనం నడుస్తుంటాం సామెతలు పద్నాలుగు పన్నెండు మరియు పదహారు ఇరవై ఐదు వచనాల్లో ఈ మాట మనం గమనిస్తాం ఒకరిని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు కానీ తుదకు అది సహోదర ప్రియ దారితీయ సోదరము దేవుని ఆగ్ఞానం ఆయన నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అది ప్రాణమును వాక్యం చేయాలి ఆయన వాక్యం ద్వారానే నేను నీవు నెమ్మదిగా బ్రతగలవు ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా రావాలి దేవుని వైపు తిరిగి ఆయన మాటలను నీ నిదయముందు బతపరుచుకొని ఆయన ఆజ్ఞలు డైక్ని తల ఉంచినప్పుడు సుఖముగా నెమ్మదిగా బ్రతుకు పాపం నుండి నా మార్గం నుండి తప్పించుటకు నీవు సాధారణముగా దేవుడి సంగతిలో పెళ్ళి సేవలో వాడుకుంటూ దేవుడు ఇష్టపడుతున్నాడు అటు గొప్ప దేవుడు మన అందరికీ అందరి కలిసి ప్రార్థన చేస్తాం ప్రభా హృదయం పట్టుదలతో నీ మాటలంతా పట్టుకోమని సెలిపిస్తున్నాయ్యా ప్రభా మీ ఆజ్ఞలు గాయకుంటే మేము బ్రతుకుతామని ఈ ఉదయకాల ప్రార్థనలు ప్రతి ఒక్కరిని తను జ్ఞాపకం చేసుకోండి అయ్యా అనేక సార్లు నీ వాక్యం వింటూ ఉంటామయ్యా నీ వాక్యం చదువుతూ ఉంటాం తండ్రి కానీ వాక్యాన్ని తండ్రి మనస్సులో హృదయంలో తని భద్రం చేసుకునేక కేవలం తను విని విడిచిపెట్టి వారంగా ఉంటాం ఆయన క్షమించండి దేవా ఈరోజు మాకు జ్ఞాపకం చేసుకున్నారయ్యా అయ్యా వాక్యాన్ని తరఫునలో భద్రపరచుకోండి అని సెలివిస్తున్నారయ్యా వాక్యము గైకొని వాక్యానికి లోబడి వాక్యం నడవమని తెలివిస్తున్నారయ్యా అప్పుడు అయా బ్రతుకుతామని తెలివిస్తున్నారు ఉదయకాలంలో ప్రభావ అప్పుడు మందరికీ అనుభవించమని నీకే స్తోత్రం చూద్దీ మహిమ చెల్లిస్తూ ఏ సుక్రీ స్నానంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించిన గాక